Hi friends, welcome to Venky's home garden. ఈరోజు దానిమ్మ మొక్క గురించి అయితే చూద్దామండి. మనం దానిమ్మకాయలనైతే ఈజీగా ఇంట్లోనే పెంచుకోవచ్చు. నేనైతే హార్డ్ ప్రూనింగ్ దానిమ్మలో ఇలా హార్డ్ ప్రూనింగ్ చేయడం వల్ల మనకి కొత్త కొత్త చిగుర్లు అయితే వచ్చి ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తాయి. చూసారు కదా, ఇలా కొత్త కొత్త చిగుర్లను అయితే మనం చూడొచ్చు. దానిమ్మలో ఎక్కువ పెస్ట్ అటాక్ అవుతుంది ముదురాకుల్లో. పురుగు మందులు కూడా దానిమ్మలో ఎక్కువ మనకి కొడుతూ ఉంటారండి. దానిమ్మ ఫ్లవర్స్ అయితే ఫీమేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. మనం ఎంత మంచిగా ఫ్రూట్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కట్ చేసుకోవాలి. అలానే మనకి దానిమ్మలో ఎక్కువ అయితే దానిమ్మ ఫ్రూట్కి కొవ్వుని కరిగించే గుణం అయితే ఉంటుందంటండి. అంతేకాదు బ్రెయిన్ డెవలప్మెంట్లో కూడా దానిమ్మకాయ ఉపయోగపడుతుందంటండి. మనకి తెలుసు కదా, చాలా వరకు జ్యూస్ రూపంలో గట్రా తీసుకుంటే దానిమ్మ ఉపయోగాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువ ఉంటాయని. ఇది ఫీమేల్ ఫ్లవరు చూసారు కదా, కొంచెం పొడుగ్గా ఉంటుంది ఫీమేల్ ఫ్లవర్ అయితే. మేల్ ఫ్లవర్ అయితే ఇలా చిన్నవిగా ఉంటాయండి. వీటి పిప్పడు తీసుకుని మనం పాలినేషన్ చేసినట్లయితే కనుక అప్పుడు ఫ్రూట్గా మారుతుంది. ఇలా పాలినేషన్ చేయడమే. కొన్ని కొన్ని అయితే తేనెటీగలు ఎక్కువ ఉంటే కనుక అవే సెల్ఫ్ పాలినేషన్ అయితే అయిపోతాయి. ఇలా ఇంత మంచి కలరు ఇలా వస్తాయి. మనం పశువుల ఎరువు అది ఇస్తూ ఉంటే చక్కగా అయితే ఫ్రూట్స్ అయితే మనం తీసుకోవచ్చు. చూసారు కదా, కొమ్మ కొమ్మకి అయితే ఎన్ని ఫ్రూట్స్ అయితే వచ్చేసాయో. మనం ల్యాండ్లోనే కాదండి, ఈజీగా కుండీలో కూడా పెంచుకోవచ్చు. కానీ కొంచెం పెద్ద సైజు కుండీ ఇచ్చుకున్నట్లయితే కనుక ఇలా చాలా ఫ్రూట్స్ అయితే మనం తీసుకోవచ్చు.
కొమ్మ కొమ్మకి చాలా బాగా వచ్చేసాయి కదా మాకు. పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేస్తూ ఉంటే కనుక మనకి పూత రాలడం అనేది తగ్గుతుంది. మనకి అందుబాటులో ఉన్న ఎరువులు అయితే ఇచ్చుకోవచ్చు.